బ్రహ్మకుమారి సంస్థ అందిస్తున్న ఆధ్యాత్మిక సేవలు అమోఘమని విశాఖ మాజీ డిప్యూటీ మేయర్, టీడీపీ సీనియర్ నాయకుడు దాడి సత్యనారాయణ ప్రశంసించారు. విశాఖ బాల్యశాస్త్రి లేఅవుట్ వద్ద గల సింధూర అతిథి గృహంలో బ్రహ్మకుమారి విశాఖపట్నం మీడియా వింగ్ సర్వీస్ ఆధ్వర్యంలో సోమవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. సెప్టెంబర్ 26 నుంచి రాజస్థాన్ మౌంట్ అబూలో జరిగే జాతీయ మీడియా సదస్సును విశాఖ జర్నలిస్టులు జయప్రదం చేయాలని కోరారు. పలు అంశాల మీద అక్కడ సెషన్లు జరుగుతాయన్నారు. విశాఖపట్నం జర్నలిస్టులు ఈ సదస్సు విజయవంతం చేయాలని కోరారు. తాను కూడా బ్రహ్మకుమారి సంస్థ బోధనలు అనుసరిస్తున్నాను అన్నారు. జర్నలిస్టుల యాత్ర విజయవంతం అవ్వాలని ఆశాభావం వ్యక్తం చేశారు. బ్రహ్మకుమారి కేంద్రాలు ఆధ్యాత్మిక సౌరభాలు వెదజల్లుతున్నాయని ప్రశంసించారు. అనంతరం నిర్వాహకులు ఆయనను జాతీయ వినియోగదారుల మండలి చైర్మన్ సాయి రమేష్, నంది అవార్డు గ్రహీత శివజ్యోతి, ఇతర అతిథులను సాల్వో జ్ఞాపికలతో ఘనంగా సత్కరించారు. అలాగే జర్నలిస్టుల దినోత్సవం వేడుకలు జరిగాయి. రాజస్థాన్లో గల మౌంట్ అబూలో ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం అంతర్జాతీయ ముఖ్య కేంద్రంలో జాతీయ మీడియా సదస్సు జరుగుతుందని బ్రహ్మకుమారి సంస్థ ప్రతినిధి రామేశ్వరి తెలిపారు. ఆమె సోమవారం జరిగిన మీడియా సమావేశంలో వివరాలు వెల్లడించారు. ఈ ఏడాది సెప్టెంబర్ నెల 26 నుండి 30 వరకు జరగబోయే జాతీయ మీడియా సదస్సుకు విశాఖ జర్నలిస్టులు 32 మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారు ఆమె గుర్తు చేశారు.
దాన్ని మ్యూజిక్ కెమెరా.
खुशियों के गीत सदा दिल से गाए जा।
खुशियों के गीत सदा दिल से गाए जा।
मुश्किलों में भी सदा तू मुस्कुराए जा।
खुद पे भरोसा कर, खुदा पे यकीन।
खुद पे भरोसा कर, खुदा पे यकीन।
कदमों में कामयाबी तू झुकाए जा।
खुशियों के गीत सदा दिल से गाए जा।
मुश्किलों में भी
ఎక్స్ డిప్యూటీ మేయర్గా చాలా మంచి పేరున్నటువంటి వ్యక్తి. వారితో పాటు శ్రీ సాయి రమేష్ గారు నేషనల్ కౌన్సిల్ కన్స్యూమర్స్ కౌన్సిల్ చైర్మన్గా ఉంటున్నారు. వారి ఇరువురికి కూడా వేదికను అలంకరించవలసిందిగా కోరుతున్నాం.